కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the lord, హల్లెలూయా. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. కృపా సత్యములు రాజును కాపాడును, కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరచుకును. ఆమెన్, హల్లెలూయా. సొలొమోను రాజు గారు వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా దేశాన్ని పరిపాలించే రాజు సత్యవంతుడును న్యాయవంతుడును యథార్థవంతుడు అయితే దేవుని కాపుదల ఉంటుంది. దేవుని యొక్క కృపను పొందుకుంటారు. అతని యొక్క సింహాసనము స్థిరపడును. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, మనము మన క్రింద ఉన్న వారిపై ఆధిపత్యమును చెలాయించాలి అంటే మనము సత్యవంతులుగా ఉండి తీరాలి, యథార్థవంతులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి, బుద్ధివంతులుగా ఉండాలి. అధికారాన్ని దేవుడు స్థిరపరచగలరు, బలపరచగలరు. రాజు సత్యవంతుడుగా లేనప్పుడు, న్యాయముగా పరిపాలించినప్పుడు, యథార్థవంతముగా లేనప్పుడు అతని సింహాసనము స్థిరమైనది కాదు, తాత్కాలికమే. కావున ప్రియ సహోదర సహోదరి, మనము ఎప్పుడైతే సత్యవంతులుగా ఉంటామో, నీతిమంతులుగా ఉంటామో, యథార్థవంతులుగా ఉంటామో, మనకు ఇవ్వబడిన అధికారము స్థిరముగా ఉంటుంది. దేవుని తోడు మనకు ఉంటుంది, ఆయన కాపుదల ఉంటుంది, ఆయన కృప మనకు ఉంటుంది, ఆయన దీవెనలు ఆశీర్వాదములు మనకు ఉంటాయి. కావున ప్రియ సహోదర సహోదరి, మన జీవితాంతము ఎన్నడూను సత్యమునే పలుకవలెను, న్యాయమును జరిగించవలెను, యథార్థవంతంగా ప్రవర్తించవలెను. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చిత్తమును నెరవేర్చే వారిముగా ఉందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువని లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక లోకము తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది బాప్తిసం పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా రాజు సత్యవంతుడు అయితే, దేవుని కృప వానిపై ఉంటే అతని సింహాసనము స్థిరముగా ఉంటుంది అని వాక్యము ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని వారికి గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండలాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. దీర్ఘకాలిక వ్యాధులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి శారీరక బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయిన వారిని తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను కాపాడండి. బీదలను కనికరించండి. వారికి కావలసిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయము అందులాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మలను స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.